నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ ట్వంటీ సిక్స్. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. రేణుక చేత నందనాకి సూప్ పంపించిన భూమి తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని బోల్ట్ పెడుతూ అసలు మామయ్య అత్తయ్యతో ఎందుకు గొడవ పడ్డాడు అనుకుంటూ వెంటనే లోపల ఎక్కడో ఎవరికీ తెలియకుండా దాచిన తన మొబైల్ తీసి కార్తికేయకి కాల్ చేస్తుంది. ఆల్రెడీ రాజు ద్వారా భూమి నెంబర్ తన మొబైల్లో సేవ్ చేసుకున్న కార్తికేయ భూమి నుండి కాల్ రావడం చూసి ఆనందంగా కాల్ లిఫ్ట్ చేస్తాడు. చిట్టి తల్లి, ఎలా ఉన్నావురా, తిన్నావా అంటూ ఆప్యాయంగా అడుగుతున్న కార్తికేయ వాయిస్కి తను నందన గురించి అడగాలి అనుకున్నది మర్చిపోయి, నేను బాగున్నాను మామయ్య, నువ్వెలా ఉన్నావు? అండ్ నేను లేను కదా అని తినకుండా ఉంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను, నేను కూడా ఇక్కడ తినని చెప్తున్నా. నేను తినకుండా ఉందామనుకున్నా మీ అమ్మ మా అమ్మ అస్సలు ఊరుకోరు కదా, అందుకే భూమి వాళ్ళ కోసమైనా తింటున్నాను. అక్కడంతా బాగానే ఉందా? ఎవరూ నిన్ను ఏమీ అనడం లేదు కదా భూమి? అదేం లేదు మామయ్య, నేను ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నాను. నువ్వు నా గురించి అనవసరంగా ఆలోచించకు. నన్ను కూడా అందరూ చాలా బాగా చూసుకుంటున్నారు. మీరు అనవసరంగా ఏవేవో ఊహించుకుంటున్నారు, కానీ అందరూ చాలా మంచివాళ్ళు మామయ్య. అవును భూమి, అక్కడున్న అందరూ చాలా మంచివాళ్ళు. ఎంత మంచివాళ్ళు కాకపోతే ఒక ఆడపిల్లను అది కూడా రాత్రిపూట జాలి దయ లేకుండా కనీసం కప్పుకోవడానికి దుప్పటి కూడా ఇవ్వకుండా గార్డెన్లోనే పడుకోబెడతారు. ఇలాంటి మంచి వాళ్ళను నేను ఎక్కడా చూడలేదు. వీళ్ళకి చేతులెత్తి మొక్కాలి కదా భూమి. మామయ్య, అది అది ఈ విషయం మీకు నువ్వు ఎంత దాచాలి అనుకున్నా అక్కడ విషయాలు నాకు తెలుస్తూనే ఉంటాయి భూమి. మీ అత్తను సీత అనుకుంటున్నావేమో, అది శూర్పణఖ టైపు, అది మారడం జరగదు. నందు మారి నా లైఫ్లోకి మళ్ళీ వస్తుంది అన్న ఆశ కానీ, తను మారుతుంది అన్న హోప్ కానీ రెండూ నాకు లేవు. ఇంకెప్పుడు నాతో ఇలా లేనివి చెప్పి మమ్మల్ని కలపాలి అని చూడకు చిరుతల్లి అంటూ కాల్ కట్ చేస్తాడు కార్తికేయ. ఛ, ఏంటిది ఇలా కట్ చేశాడు? మామయ్యతో అత్తయ్య గురించి అడగాలి అనుకొని ఏదేదో వాగేశాను అని తలకొట్టుకుంటూ, అవును ఇది మామయ్యకి ఎలా తెలుసు అని ఆలోచిస్తూ ఉన్న భూమికి రాజు గుర్తొస్తాడు. వీడొకడు నా ప్రాణానికి కృష్ణుల్లాగా అందరికి పుల్లలు పెడుతూ ఉంటాడు అని కోపంగా రాజుకి కాల్ చేస్తుంది భూమి. రే ఆగ్రా అంటూ అరిచిన హనీష్ వాయిస్కి వెనక్కి తిరిగి ఢిల్లీలో ఉందిరా అని ఆన్సర్ చేసి స్టెప్స్ దిగుతూ ఉంటాడు మహాన్. ఢిల్లీలో ఉండడం ఏంటి? అదే ఆగ్రా అన్నావు కదా, అది ఢిల్లీలో ఉంది అంటున్నాను. మహన్ పంచ్కి ఒళ్ళు మండిపోతూ ఉంటే, ఏంట్రా పంచా, నేను ఆగ్రా అనలేదు ఆగరా అన్నాను అంటూ కోపంగా విసుగ్గా కలిపి చెప్తాడు. ఇది పంచ్ కాదురా పాయింట్ అంటున్న మహన్ మీదకి సోఫాలో ఉన్న కుషన్స్ విసిరి, నీ యబ్బా ఇక్కడ నేను సీరియస్గా ఉంటే వెదవ కుళ్ళిపోయిన జోక్స్ వేస్తావా అని మహన్ను సోఫా మీదకి తోసి మహన్ మీద కూర్చొని జుట్టు పట్టుకొని లాగుతూ కొడుతూ ఉంటాడు. రీ నొప్పిగా ఉందిరా వదలరా అని హనీష్ని కిందకి తోయడానికి ట్రై చేస్తూ అరుస్తూ ఉన్న మహన్ని చూసి, అచ్చా జుట్టు లాగితే నొప్పి కాక హాయిగా ఉంటుందా అని రివర్స్లో పంచివేసి మహన్ నుండి దిగేస్తాడు హనీష్.
నిన్ను అని హనీష్ని కొట్టబోయి వాచ్లో టైం చూసుకొని గాడ్ లంచ్ కూడా దాటేసింది అని భూమి అని అరవగానే రాజుతో సీరియస్గా గొడవ పడుతూ ఉన్న భూమి ఓకే అన్నయ్య తర్వాత కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసి మొబైల్ వెంటనే దాచేసి మహన్ ముందుకు వచ్చి ఫాస్ట్గా నిల్చుకుంటుంది. నేను వచ్చి ఇంతసేపు అవుతుంది, నా మొహాన లంచ్ పడేయాలని తెలియదా? మొగుడు తిన్నాడా చచ్చాడా అని కూడా లేకుండా రూమ్లో పడి ఏం చేస్తున్నావు? అదేంట్రా భూమి ఇంటి పని మనిషి అని నువ్వు మీ అమ్మ ఫిక్స్ అయ్యారు కదా, మళ్ళీ కొత్తగా మొగుడు పెళ్ళామని కొత్తగా వరుసలు కలుపుతున్నావేంట్రా అని పక్క నుండి కౌంటర్ వేసిన దేవయాని వైపు మోహన్ కోపంగా చూస్తే హనీషు భూమి చెయ్యడ్డు పెట్టుకుని మరీ నవ్వుతారు. అమ్మమ్మ I already told you, దీని విషయంలో నువ్వు అసలు ఇన్వాల్వ్ అవ్వకు అని, ఎందుకు ఇలా మధ్యలోకి వస్తున్నావు? రే అమ్మమ్మ గారు చెప్పింది కూడా నిజమే కదా అని నవ్వాపుకుంటూ చెప్తున్న హనీష్ని చూసి నువ్వు ముయ్ అని ఇంకా నిలబడి ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉన్న భూమిని చూసి కోపంగా పైకి లేచి ఏంటి తెగ నవ్వుతున్నావు, వెళ్ళి అందరికీ లంచ్ టేబుల్ మీద రెడీ చెయ్యి అనగానే భూమి మూత తిప్పుకుంటూ అక్కడి నుండి డైనింగ్ ఏరియా వైపు వెళ్తుంది. హబ్బబ్బా ఇద్దరు ఏమన్నా యాక్ట్ చేస్తున్నారా, ఎవ్వరికీ డౌట్ రాకుండా పర్ఫార్మెన్స్ ఒకరిని మించి ఒకరు ఎరగదీస్తున్నారు. అన్నయ్య నిన్ను ఎంత నమ్మాంరా, ఇన్నాళ్ళుగా పెంచిన మామ్ని కాదని దానికి పడిపోయావు కదా, మామ్ని చీట్ చేస్తున్నావు. నేను నీలా కాదు, చూస్తూ ఉండు, మామ్ పగలో నువ్వు పాలు పంచుకోకపోయినా నేను పంచుకుంటాను. ఏంటి పంచుకునేది? ఈ విషయం గాని రాజు గాని కనిపెడితే నువ్వు పాలు పంచుకోవడం ఏమో కానీ నీతో మాత్రం బకెట్ నీళ్లు తాగిస్తాడు. హాయ్ శ్లోక, ఎలా ఉన్నావంటూ విష్ చేస్తూ ఉన్న హనీష్ వాయిస్కి మొహాన్ని నార్మల్గా పెట్టుకొని హాయ్ అన్నయ్య అంటూ నవ్వుతూ వీళ్ళ దగ్గరికి వస్తుంది శ్లోక. నీ గురించి అడిగితే ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళిందని అమ్మమ్మగారు చెప్పారు, ఎప్పుడొచ్చావురా? అయినా కాలేజ్ లేదా ఇవాళ, ఇంట్లోనే ఉన్నావు? ఫ్రెండ్ బర్త్డే అన్నయ్య, అందుకే ఇవాళ కాలేజ్కి వెళ్ళలేదు, అండ్ మామ్కి ఇలా అయిందని తెలిసి ఇదిగో ఇప్పుడే వచ్చాను అని హనీష్తో మాట్లాడుతూ మహన్ వైపు చూస్తుంది. భూమి డిషెస్ను టేబుల్ మీద పెడుతూ ఉంటే మహన్ భూమి వైపు దొంగ చూపులు చూస్తూ తను మహన్ వైపు చూసేసరికి మొబైల్ చూసుకుంటూ యాక్ట్ చేస్తూ ఉంటాడు. అది చూసిన శ్లోక, వీళ్ళ రొమాన్స్ తగలయ్యా, చూడలేక చచ్చిపోతున్నాను, నీ కొడుకు నిన్ను చీట్ చేస్తున్నాడు అని మామ్కి చెప్తే వాడు నా కొడుకు అని బాహుబలి రేంజ్లో అంటుంది. మహన్, మనకి డీలర్స్తో మీటింగ్కి ఇంకో ఫార్టీ మినిట్స్ మాత్రమే టైం ఉంది, లంచ్ త్వరగా ఫినిష్ చేసి స్టార్ట్ అవ్వాలి అంటున్నా అవి మహన్ చెవి వరకు చేరవు. ఎందుకు చేరుతాయి, మహన్ బాబు ఇక్కడుంటే కదా అసలు. ఏయ్ వింటున్నావా అని చెయ్యి మీద తోలు ఊడొచ్చేలా గిచ్చిన హనీష్ వైపు కొట్టేలా చూస్తూ ఆ పిచ్చి లేచిందా ఇడియట్ అని రుద్దుకుంటూ ఎందుకురా గిచ్చావంటూ అరుస్తూ ఉన్న మహన్ వైపు చూసి పిలుస్తుంటే వినిపించుకోకుండా ఎక్కడ చూస్తున్నావు అన్న హనీష్ క్వశ్చన్కి అది అదేం లేదు, ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాను.
చాలా దూరం వెళ్ళిపోయినట్టున్నావు కదా అన్నయ్య. మహన్ శ్లోక వైపు ఐబ్రో రైస్ చేస్తూ చూడడంతో అదే అదే ఆలోచనలతో ఎటో వెళ్ళిపోయావంటున్నా అంతే అని అంటుంది. అందరినీ లంచ్కి భూమి పిలవగానే నలుగురు లంచ్కి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. రేణుకాతో నందనాకి లంచ్ పంపిస్తూ, నేను అత్తయ్యకి లంచ్ తీసుకుని వెళ్తే ఆవిడికి నచ్చదు, అందుకే నువ్వు తీసుకుని వెళ్ళి ఇవ్వక్క అని చెప్పి పంపిస్తుంది. అబ్బో అని మూతి తిప్పుకుంటూ ఉన్న శ్లోక, మా అన్నయ్యని ఇలా సెంటిమెంట్తో పడేశావా అంటూ ప్లేట్లో పెట్టిన ఫుడ్ తింటూ మళ్ళీ మహన్ వైపు చూస్తుంది. మహన్ భూమి నడుము వైపే చూస్తూ రెప్ప వేయకుండా లంచ్ చేస్తూ ఉండడం చూసి ఎదురుగా ఉన్న కత్తితో పొడుచుకోవాలి అన్నంత కోపం వస్తున్నా పొడుచుకుంటే చచ్చిపోతుంది అని మహన్ భూమికి కనిపించకుండా చైర్ ముందుకు లాక్కొని కూర్చుంటుంది. మహన్ చేసేదేమీ లేక బుద్ధిగా లంచ్ చేసి హనీష్తో పాటు ఆఫీస్కి వెళ్ళిపోతే భూమి కూడా లంచ్ చేసి దేవయానితో కబుర్లు చెప్తూ అప్పుడప్పుడు నందన కోసం ఫ్రూట్స్, మిల్క్, జ్యూస్, సూపు అంటూ ఏదేదో పంపిస్తూనే ఉంటుంది. నందన మీద భూమి చూపిస్తూ ఉన్న ప్రేమకు నా మనవరాలు బంగారం అని దేవయాని భూమికి మెటికలు ఇరవడం చూసి, ఛీ నా బతుకు, ఎవరికీ నేనంటే ఇష్టమే లేదు, దీన్ని చంపేస్తే ఒక పని అయిపోతుంది అని భూమిని తిట్టుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది. నందన శ్లోక వెళ్ళాక కాసేపు ఏవేవో ఆలోచనలతో సతమత పడుతూ మహన్ బిహేవియర్ గుర్తు చేసుకుంటూ మహన్ తన చేయి దాటక ముందే ఏదో ఒకటి చెయ్యాలని ఫిక్స్ అవుతుంది. అనుకున్నదే తడువుగా తన మొబైల్ తీసుకుని ఒక నెంబర్కి డయల్ చేస్తుంది. కాసేపటికి అటువైపు నుండి కాల్ లిఫ్ట్ చేయగానే, hello Isha, how are you, do you remember me అంటూ నవ్వుతూ అడుగుతున్న నందన వాయిస్ విని, హాయ్ ఆంటీ, స్టాప్ జోకింగ్, నేను మిమ్మల్ని మర్చిపోగలనా, your my darling. హహ, చాలా డేస్ అవుతుంది కదా ఈషా, సో మర్చిపోయావనుకున్నా. How is your parents? They are damn good aunty. మీరు శ్లోక నానమ్మ తాతయ్య అండ్ అండ్ అని ఈషా సిగ్గుని నవ్వుకొని, అందరం బాగున్నాం, నీకు కాబోయే మొగుడు కూడా బాగున్నాడు, అదే మహాన్ గురించే కదా నువ్వు అడగాలి అనుకుంది. ఎస్ ఆంటీ అంటూ అందంగా సిగ్గుపడుతూ ఉంటుంది ఈషా. ఈషా, ఇండియాలో ఏం జరిగిందో నీకు ఆల్రెడీ చెప్పాను, అండ్ నువ్వు ఎప్పుడు ఇండియా రావాలో కూడా చెప్తాను అన్నాను, గుర్తుందా? ఎస్ I know, ఎప్పుడు అడిగినా టైం రావాలి టైం రావాలి అనేవారు. ఆ టైం ఎప్పుడు వస్తుందో అండ్ నాకు మహన్కి మ్యారేజ్ ఎప్పుడవుతుందో అని టూ ఇయర్స్గా వెయిట్ చేస్తూ ఉన్నాను ఆంటీ. ఇక వెయిట్ చేయాల్సిన నీడేం లేదు ఈషా, ఆ టైం వచ్చేసింది, నువ్వు అర్జెంటుగా అక్కడ నుండి వచ్చేసాయి, ఎందుకంటే ఇప్పుడు నాకు నీతో చాలా పనుంది అండ్ నువ్వు చేయాల్సిన వర్క్స్ కూడా చాలానే ఉన్నాయి. నీకు నా కొడుకు దక్కాలి అంటే భూమి అన్న దరిద్రాన్ని మనం వదిలించుకోవాలి. ఇంకా లేట్ చేస్తే మహన్ దానికి పడిపోయేలా ఉన్నాడు. అందుకే నువ్వు ఎంత త్వరగా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వచ్చేసాయి. నీకు మహన్కి నువ్వు రాగానే ఎంగేజ్మెంట్ జరిపిస్తాను. Aunty, are you serious? Oh my god, I can't believe this. నేను ఇంకో వన్ వీక్లో ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాను ఆంటీ.
మీరు మీ ప్రామిస్ను ఎలా అయితే నిలబెట్టుకున్నారో నేను కూడా మీకు ఇచ్చిన ప్రామిస్ను నిలబెట్టుకుంటాను. That's my girl అని నవ్వుతూ నందన ఈషాతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే ఇవేమీ తెలియని భూమి మాత్రం రేణుకాకి ఫ్రూట్స్, మెడిసిన్స్ అన్ని టైంకి పంపిస్తూ తనని చాలా కేర్ఫుల్గా చూసుకుంటూ ఉంటుంది. శ్లోక యాక్సిడెంట్ చేసిన అబ్బాయిని అక్కడున్న కొంతమంది అయ్యో పాపమని జాలిపడి అంబులెన్స్కి కాల్ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఆ అబ్బాయిని అండ్ తన కండిషన్ని చూసిన డాక్టర్స్ ఏమైంది అని తెలుసుకొని ట్రీట్మెంట్ చేయడానికి అపోజ్ చేస్తారు. డాక్టర్ గారు, ఇప్పటికే ఆ అబ్బాయికి చాలా బ్లడ్ పోయింది అండ్ ఆ అబ్బాయి తలకి కూడా బాగా దెబ్బ తగిలి బ్లడ్ లాస్ అయ్యింది. అండ్ మీరు ట్రీట్మెంట్ చెయ్యను అంటే ఎలా? మీరు మీరున్నది ప్రాణాలు కాపాడడానికి, అలాంటిది మీరే ఇలా వ్యవహరిస్తే ఎలా చెప్పండి? ప్లీజ్ డాక్టర్, ఆ అబ్బాయికి ఎంతో ఫ్యూచర్ ఉంది, దయచేసి ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ చేయండి. ఏమయ్యా చెప్తుంటే మీకు అర్థం కాదా? ఇది యాక్సిడెంట్ కేసు, ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు పేషెంట్కి ఏమైనా అయితే అది మా మెడకు చుట్టుకుంటుంది. అందుకే చెప్తున్నా, ముందు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ కాపీ తీసుకొని రాండి, అప్పుడే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం అని ఇర్రెస్పాన్సిబుల్గా చెప్పి అక్కడ నుండి వేరే పేషెంట్ను చూడడానికి వెళ్ళిపోతాడు ఆ డాక్టర్. యాక్సిడెంట్ కేసు అనేసరికి అక్కడున్న అందరూ బ్యాక్ స్టెప్ వేసినా అందులో ఉన్న ఇద్దరు టీనేజర్ అబ్బాయిలు మాత్రం కంప్లైంట్ చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. సార్ సార్ అంటూ కంగారుగా స్టేషన్లోకి వచ్చిన ఆ ఇద్దరు కుర్రాళ్ళని అండ్ వాళ్ళ షర్ట్కి ఉన్న షర్ట్కి అంటిన బ్లడ్ స్టెయిన్స్ని చూసి హెడ్ కానిస్టేబుల్ ఏమైంది బాబు, ఏంటి బ్లడ్ అంటూ సౌమ్యంగా అడుగుతాడు. సార్ నమస్తే సార్, ప్లీజ్ హెల్ప్ చేయండి అంటూ జరిగిన యాక్సిడెంట్ గురించి ఇప్పుడు హాస్పిటల్లో డాక్టర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అండ్ స్టేట్మెంట్ వరకు మొత్తం చెప్తారు. అయ్యో అలాగా, సరే నాతో రాండి, ఎస్ఐ గారు స్టేషన్లోనే ఉన్నారు, ఆయనకు చెప్దామని వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్ళి మొత్తం క్లియర్గా ఎస్ఐకి చెప్తారు ఆ కానిస్టేబుల్. హుఫ్, ఏంటయ్యా ఈ యాక్సిడెంట్స్, రోజు ఇదే గొడవ అని విసుక్కుంటూ ఉన్న ఎస్ఐ ముందు వీళ్ళతో కంప్లైంట్ తీసుకుని ఆ యాక్సిడెంట్ ఎవరు చేశారో ఏంటో ఎంక్వైరీ చేయండి అంటూ ఉండగా, సార్ మేము ఆ యాక్సిడెంట్ చేసిన ఆ కార్ నెంబర్ నోట్ చేశామా అంటూ ఆ కార్ నెంబర్ చెప్తారు. ఎస్ఐ ఆ కార్ నెంబర్ నోట్ చేసుకొని సరే కాసేపు బయట వెయిట్ చేయండి అని వాళ్ళని బయటకు పంపి తన సిస్టంలో ఆ వెహికల్ ఎవరిదో అని తను చూసిన ఆ ఎస్ఐ నుదుటిన పన్న చెమట తుడుచుకుంటూ, హో గాడ్, ఇది నందనా మేడం డాటర్ శ్లోక వెహికలా అని టేబుల్ మీదున్న వాటర్ గటగటా తాగేసి హెడ్ కానిస్టేబుల్ వైపు చూస్తాడు. ఏమైంది సార్, ఎందుకంత కంగారు పడుతున్నారు? మేడం ఏమైనా మెసేజ్ చేశారా అంటున్న హెడ్ కానిస్టేబుల్ వాయిస్కి కోపం చిర్రెక్కుతూ రావడంతో రాము అంటూ కోపంగా అరిచి, ఒకసారి నా పెళ్ళాం చేతులతో తన్నులు తిన్నా అని అంత వెక్కిరింపు అక్కర్లేదు అని సీరియస్గా చెప్తాడు. సారీ సార్, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, మీరు కంగారు పడుతుంటే మేడం కాల్ ఆర్ మెసేజ్ చేశారు అనుకున్నాను. ఇంతకీ ఏమైంది సార్, ఎందుకంత కంగారు పడుతున్నారు?
అఘోరించావు గాని ఇటువైపు చూడు అని స్క్రీన్ను హెడ్ కానిస్టేబుల్ వైపు టర్న్ చేసి చూపెట్టగానే అది చూసిన కానిస్టేబుల్ కూడా షాక్ అవుతూ ఎస్ఐ వైపు చూస్తాడు. ఏంటి సార్ ఇది, ఇప్పుడు ఏం చేద్దామంటూ టెన్షన్గా అడగగానే ఎస్ఐ కాసేపు ఆలోచించి ముందు వాళ్ళని లోపలికి పిలు, నేను వాళ్ళతో మాట్లాడతాను అని చెప్తాడు. హెడ్ కానిస్టేబుల్ వెళ్ళి ఆ అబ్బాయిలను లోపలికి తీసుకుని రాగానే వాళ్ళు ఎస్ఐ ముందున్న చైర్లో కూర్చుంటూ ఎస్ఐ ఏం చెప్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటారు. చూడండి, ఈ యాక్సిడెంట్ చేసిన వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అండ్ వాళ్ళతో పెట్టుకుంటే మీ కెరియర్ మొత్తం స్పాయిల్ అవుతుంది, కాబట్టి కామ్గా ఇక్కడ నుండి వెళ్ళిపోండి. బట్ సార్, ఆ అబ్బాయి హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు, చూస్తూ చూస్తూ అలా ఎలా వదిలేస్తాం సార్, ప్లీజ్ సార్, చాలా హోప్స్తో వచ్చాం, హెల్ప్ చేయండి. అయినా డబ్బుంది అన్న పొగరుతో ఇలా యాక్సిడెంట్స్ చేస్తూ ఉన్న వాళ్ళని మీరు కాకపోతే ఎవరు పనిష్ చేస్తారు చెప్పండి. Get up sir. S I నుండి కోపంగా వచ్చిన వాయిస్కి ఆ అబ్బాయిలు ఇద్దరు కంగారుగా ఒకరినొకరు చూసుకుంటారు. లేవన్రా ముందు అని ఇద్దరు షర్ట్ కాలర్ పట్టుకొని పైకి లేపి తన రూమ్ నుండి బయటకు తోసి, ఏదో టీనేజ్ పిల్లలు చెప్తే అర్థం చేసుకుంటారు అని మంచిగా చెప్తుంటే అర్థం కావడం లేదా? వాళ్ళతో పెట్టుకుంటే ఆ యాక్సిడెంట్ అయిన అబ్బాయి ప్లేస్లో మీరు కూడా ఉంటారు, అనవసరంగా కెరియర్ పాడు చేసుకోకుండా పోండి అని కోపంగా చెప్పి రూమ్ డోర్ లాక్ చేసుకుంటాడు ఆ ఎస్ఐ. కింద పడ్డ అబ్బాయిలు చేతులు దులుపుకుంటూ న్యాయం చేయాల్సిన పోలీసు వాళ్ళే ఇలా మాట్లాడుతూ ఉంటే ఎలారా, సరే పద ఇంకో స్టేషన్లో ట్రై చేద్దామని ఇద్దరు అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతారు. వాళ్ళనే ఫాలో అవుతూ వచ్చిన కానిస్టేబుల్ వాళ్ళ పక్కన తన బైక్ ఆపి కనిపిస్తూ ఉన్న కేఫ్లో వెయిట్ చేస్తూ ఉంటాను, అక్కడికి రాండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఆ కేఫ్లోకి వెళ్ళేసరికి కానిస్టేబుల్ టీ సిప్ చేస్తూ వీళ్ళని చూసి హ్యాండ్ రైజ్ చేస్తూ ఇలా రాండమ్మా అని పిలవగానే ఇద్దరు ఆ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. ఇలా కూర్చోండి అని ఇద్దరికి కూడా టీ ఆఫర్ చేసి వాళ్ళతో బలవంతంగా తాగించి, మీరు ఏ స్టేషన్కి వెళ్ళినా ఇదే జరుగుతుంది, కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న న్యాయం మాత్రం జరగదు. కళ్ళ ముందే ప్రాణం పోతూ ఉంటే చూస్తూ ఉండడం తప్ప మనం ఏమీ చెయ్యలేమా సార్? ప్లీజ్ సార్, మీరైనా హెల్ప్ చేయండి ప్లీజ్. ఆ అబ్బాయికి లైఫ్ చాలా ఉంది, అర్థం చేసుకోండి. తన వైపు చూస్తూ దీనంగా అడుగుతూ ఉన్న ఇద్దరినీ చూసి, నాకు హెల్ప్ చెయ్యాలి అనుకున్నా ఏమీ చెయ్యలేను బాబు, కానీ మీరు ఒక వ్యక్తిని కలిస్తే మాత్రం మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఎవరు సార్? మేము ఎవరిని కలవాలి? ఏసీపీ స్వరాజ్, ఆయన మాత్రమే దీనికి ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు అని వాళ్ళకి అడ్రస్ చెప్పి ఏమీ తెలియనట్టు తన స్టేషన్ వైపు వెళ్తే వీళ్ళు స్వరాజ్ కోసం స్టార్ట్ అవుతారు. ఈషా రాకతో భూమి జీవితం ఏమవ్వబోతుంది? నందన చెప్పినట్టు మహాన్ ఈషాను పెళ్లి చేసుకుంటాడా? మరి భూమి?
Shloka Raj scenes next episode నుండి వస్తాయి. మహాన్ మనసులో ఏముందో ఎవరైనా గెస్ చేయగలరా? హ్మ్? ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. అండ్ కొంతమంది అడుగుతున్నారు యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, లింక్ ఇవ్వండి అని చెప్పి. లింక్ నేను ఆల్రెడీ పోస్ట్లో మెన్షన్ చేశానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ప్లే స్టోర్కి వెళ్ళి బ్రోకెన్ హార్ట్ స్టోరీస్ అని సెర్చ్ చేస్తే మన యాప్ కనిపిస్తుంది, అది డౌన్లోడ్ చేసుకోవడమే. అక్కడ ఏం మాయ చేసావే అని ఒక కొత్త స్టోరీ స్టార్ట్ అయింది, అది కంప్లీట్లీ ఫ్రీ, మీరు వెళ్ళి చదువుకోవచ్చు. డైలీ ఒక ఎపిసోడ్ అనేది అక్కడ పోస్ట్ చేస్తూనే ఉన్నాను. సో ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే, ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Anyways, thank you for watching. Bye.